దేవుని పరిశుద్ధమైన నామానికి స్తోత్రాలు. మనం ఇక్కడ Rajahmundry చారిత్రాత్మకమైనటువంటి నగరం ఇది. ఈ నగరంలో మనం ఇక్కడ దోణులన్నీ మీరు చూస్తూ ఉన్నారు. ఈ దోణి యజమాని ప్రస్తుతం మీ పేరండి?
రామానందం.
రామానందం గారు మన మధ్యలో ఉన్నారు. ఈ దోణి యొక్క ఆ వివరాల్ని లేకపోతే చేపలు పట్టేటువంటి పరిస్థితుల్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. రామానందం గారు నమస్కారం.
హ్మ్. నమస్కారం.
ఈ Rajahmundry లో ఈ గోదావరిలో మీరు చేపలు పట్టేటువంటి పని చేస్తూ ఉంటారు. చేపలు పట్టేటువంటి అసలు సమయం ఏది, ఏ టైంలో అయితే మీకు ఎక్కువగా చేపలు దొరుకుతాయంటారు?
మాకు నైటు తొమ్మిది.
నైట్ తొమ్మిది నుండి ఎప్పటి వరకు దొరుకుతాయండి?
ఆ! మాకు నాలుగు గంటలు తెల్లారిగట్టలు నాలుగు గంటలు గట్రా
తెల్లారి గంటలు నాలుగు గంటల వరకు దొరుకుతాయి.
దొరుకుతాయి.
ఓకే. అంటే చేపలు పలానా చోట ఉన్నాయని మీరు ఎలా గమనిస్తారు?
ఏముందంటే మాకు చిన్నప్పుడు
పైన ఏమన్నా పైన ఏమన్నా కనిపిస్తాయా? అలికిడి అవుతుందా? దేన్ని బట్టి గమనిస్తారు మీరు?
లేదు లేదు. లేదండి. మాకు ఏరియా కాబట్టి కాపాడతాయండి.
Okay okay okay
ఒక ఏరియా ఉంటది. ఆ ఏరియా పెట్టి ఆహ్, కింద నాసు ఉంటదండి.
ఓకే
ఆ నాసు దాంట్లో ఇయి పె ఎళ్తాయి ఉంటాయండి అందులో.
okay okay okay
దానికి మేము వలెట్టినప్పుడు ఇయి వచ్చి పడతాయండి.
ఓకేనండి. అంటే ఏ సీజన్లో, సంవత్సరంలో ఏ సీజన్లో ఎక్కువ చేపలు పడతారు మీరు?
ఇప్పుడు ఈ రెండు నెలలు బాగా ప సీజను ఎక్కువ ఉంటదండి.
ఓకే
మాకా శీతాకొట్లంటే తక్కువగా ఉంటదండి.
ఓకేనండి.
శీతకాలికి తక్కువగా పడతాయండి చేపలు.
ఓకే. గోదావరిలో దొరికేటువంటి చేపల్లో ఏది బాగా ఎక్కువ డిమాండ్ ఉంటుంది అంటారు? అంటే ఒక పులస పక్కన పెట్టండి, అది కాకుండా.
ఏమో అయి కాకన్నా మామూలుగా ఈ గోదావరి చేపలంటే రొయ్య ఒకటి, రొయ్యలండి, బొందులు, ఆహ్, శీలావతి, బొచ్చు ఇయ్యే బాగా ఎక్కువ రేట్లో ఉంటాయండి. అదండి. బొమ్మిడాలు.
ఓకే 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 సరేనండి. అంటే ఇది మీకు కుటుంబ జీవ జీవనం సాగించడానికి ఇది ఎన్ని సంవత్సరాలుగా చేస్తున్నారు మీరు?
మేము సుమారు నా చిన్నతనం నుంచి ఇక్కడే ఇక్కడే ఉంటాం.
ఇక్కడే మీరు ఈదగలరు బాగా?
బాగా ఈదుతామండి.
ఓకే ఓకే ఓకే
చిన్నప్పటి నుంచి గోదావరిలో ఈత ఎక్కువ చేస్తాం.
ఓకేనండి. ఓకే, చాలా సంతోషం.
మేమున్న ప్లేసు రోపడండి. రోపడే ఉంటామండి. ఇల్లు కట్టుకుని గోదావరి వస్తే మామూలుగా అది గాని మునిగిపోతే మళ్ళీ వెళ్ళిపోతాం.
మధ్యలో ఉంటారు మీరు.
మధ్యలో వస్తాం ఉంటామండి.
Okay okay okay
మళ్ళీ ఇక్కడికి వచ్చేసి గోదావరి తగ్గిన తర్వాత మళ్ళీ బోటు మీద వెళ్ళిపోతాం.
ఓకే ఓకే.
అదండి.
మీ జీవితం చాలా నీటి మీద ప్రయాణం, మీ వృత్తే నీటి మీద.
ఆ! నీటి మీదండి.
తుఫాన్లు వచ్చినప్పుడు మరి మీరు ఎలాగా?
అయితే మాకు తెలుత్తదండి.
ముందు తెలుస్తుంది.
ఆ! గాలి ఎక్కువ పడతది. మేఘం పెట్టి తెలిసిపోద్దండి మాకు చిన్నప్పటి నుంచి అలవాటు కాబట్టి. ఒక మేఘం పట్టేసింది ఏదో పక్కగా చేరిపోవాలనేసి పక్కకెళ్ళిపోతామండి.
మీరు చేరిపోతారు.
చేరిపోతాం.
ఓకే రామానందం గారు, మీరు మంచి వృత్తిలో ఉన్నారు.
అదండి.
యాక్చువల్లీ మేమందరం ఇక్కడ కనిపిస్తున్నాం, మేమందరం కూడా పాస్టర్స్, బైబిల్ చదువుతాం. మీరు ఎప్పుడైనా బైబిల్ విన్నారో లేదో తెలియదు కానీ
బైబిల్ కట్ బై బైబిల్ వింటామండి. కానీ మేము అందులో చేరలేదు.
అంటే అదేలేండి, ఆ బైబిల్లో ఎక్కువ మీరు పట్టేటువంటి చేపల వృత్తి గురించి, ఈ నావల గురించి, దోణెల గురించి చాలా ప్రాముఖ్యత ఉందండి.
అవును.
మీరు చేస్తున్నటువంటి పని చాలా గొప్ప పని.
ఏమండి, మీరు బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఏమండి, మీ కుటుంబం బాగుండాలని కోరుకుంటున్నాం. మీకు ఏమన్నా మీరు అనుమతిస్తే మీకోసం చిన్న ప్రార్థన చేస్తాం, చేయమంటారా?
చెయ్యండి.
పరిశుద్ధుడా, మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు. రామానందం గారిని మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఈ నావంలోనికి మేము వచ్చాం స్వామి. ప్రభా, ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. నేను నీ కుమారుడు సంవత్సరాల తరబడి నాయన ఈ యొక్క వృత్తిలో ఉంటూ ఉండగా నాయన ఆయన ఈ సమయంలో ఏదైతే ఆశిస్తున్నాడో, ఏదైతే మనసులో అడుగుతున్నారో నిశ్చయముగా చేసి పెట్టండి. నాయన కుటుంబ అవసరాలను తీర్చండి. ప్రాముఖ్యంగా ఆత్మరక్షణ అనేటువంటి అనుభవంలోనికి రావడానికి మీ కృపను కనపరచండి. ఈ ప్రార్థన చేయించడానికి ఇంత దూరం మీరు నడిపించారు. మీ సేవకులుగా మేము అందరూ ఏకీభిస్తున్నాం. ఇక్కడ చేస్తున్నటువంటి పని వారందరినీ దీవించండి. వీరందరినీ మీ ప్రభా నేను మీరు ఆశీర్వదించి రక్షించి మహిం పొందమని, కృప చూపించమని, ప్రత్యేకించి రామానందం గారిని ఆశీర్వదించి మహిం పొందమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము మా తండ్రి.
ఆమేన్.
Amen. Amen. Thank you sir.